హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, మళ్ళీ వేరే రెసిపీతో మేము ముందుకు వచ్చేసాం. కాకినాడ కాజా అండి. అదేనండి గొట్టం కాజా అని కూడా అంటూ ఉంటారు కదండి, అది మాట అండి కాకినాడ కాజా. అప్పటికప్పుడు మన స్వీట్ తినాలనిపిస్తే వెంటనే చేసేసుకోవచ్చండి కాకినాడ కాజా. అసలు కష్టమైతే కాదండి, గుల్ల గుల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి కాకినాడ కాజా. ఎలాగో ప్రాసెస్ మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. కాకినాడ ముందుగానండి కాకినాడ కాజాకి ఇలా మైదా పిండి తీసుకోవాలి. నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసేద్దారు. ముందుగానండి రుచికి చూసుకుని లైట్గా చిటికెడంటే కొంచెం స్వీట్కి కొంచెంగా హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఆయిల్ వేసుకోవాలండి ఒక హాఫ్ కప్ దాకా. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. కంపల్సరీగా హాఫ్ కప్ దాకా ఆయిల్ మట్టుకి నెయ్యి లేదా నెయ్యి కానీ యూజ్ చేయాలండి ఇందులో. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, అలాగే ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. కంపల్సరీగా హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఫుల్ స్పూన్ దాకా వచ్చి బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ముందుగా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని చపాతీ పిండి మీద కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండి మనం గట్టిగా కలుపుకుంటాం కదండి, దాని మీద కొంచెం లూజ్గా కలుపుకోవాలి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ. ఈ విధంగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ మీద కొంచెం పిండి పొడి పిండి వేసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే మనకి కాజా అన్నది చాలా గుల్లగా వస్తుందండి. అందుకని పిండిని బాగా కలుపుకోవాలండి ప్రెస్ చేస్తూ. పిండి విధంగా కలుపుకున్నాం కదండి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా ఉంచేద్దారు. ఇప్పుడండి షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. పాకం నేను 2 కప్పుల దాకా షుగర్ వేసాను. అలాగే 1.5 కప్ దాకా వాటర్ వేసుకోవాలి. ఇలాగ పాకం మొత్తం ప్రిపేర్ చేసుకోవాలండి. పంచదార మొత్తం కరిగిపోయి జిగురు జిగురుగా వస్తుంది కదా, తీగ పాకంలాగా అలా రావాలన్నమాట అండి. లో టు మీడియంలో పెట్టుకొని స్టవ్ పాకం కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్ కోసం ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. ఒక 1 స్పూన్ దాకా వేసుకున్నా. పంచదార కరిగి పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. యాలకుల పొడి వేసింది కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అయినా టేస్ట్ కూడా.
ఈ కాకినాడ కాజా అన్నది కష్టం అనుకుంటారండి, చేస్తే చాలా సింపుల్. ఎప్పుడు కూడా ఈజీగా చేసుకుంటానికి ట్రై చేస్తుంటారు. చాలా సింపుల్గా త్వరగా అయిపోద్ది. స్వీట్ తినాలనిపిస్తే ఎప్పుడల్లా. నేను కుంకుమ పువ్వు కూడా వేస్తున్నానండి కలర్ కోసం. ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్ కుంకుమ పువ్వు అన్నది. చూస్తున్నారు కదా, పాకం ప్రిపేర్ అయిపోయింది. పాకం జస్ట్ జిగురు జిగురుగా ఉంటే సరిపోద్దండి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దారు. మనం పక్కన పెట్టిన పిండి ఉంది కదండి ప్రిపేర్ చేసింది, ఇది చూసారా బాగా నాని మెత్తగా అయిపోయింది పిండి. ఇప్పుడు ప్లాట్ఫామ్ మీద తీసుకుందారు, కిచెన్ ప్లాట్ఫామ్ మీదకి. ముందుగా డస్టింగ్ చేసుకోవాలి ఇలా మైదా పిండి వేసుకొని. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఇలా బారుగా సన్నగా చేయాలి. ఈ విధంగా చేయాలండి, ఎంతవరకు సాగితే అంతవరకు. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందారు. ఈ విధంగా ఏలు పెట్టి ప్రెస్ చేస్తూ పక్క నుంచి కట్ చేయాలండి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసాం కదండి. ఇప్పుడు ఏలుతో ఇలా ప్రెస్ చేయాలి. అన్నీ కూడా ఇదే విధంగా వేలుతో ప్రెస్ చేయండి, లేకపోతే పూరీ కర్రతోనైనా ప్రెస్ చేయొచ్చు. ఈ విధంగా అన్నిటినీ ప్రెస్ చేయండి. ఈ విధంగా అన్నిటిని ప్రెస్ చేసాం కదా. ఇలా బ్యాండిల్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా మరగాలి. ఆయిల్ బాగా మరిగిందండి. వీటన్నిటిని వేసేయాలి వన్ బై వన్. వేసిన వెంటనే వీటిని ఇలా తట్టుతూ ఉండాలండి. పొంగిపోతూ ఉంటాయి, పొంగితే పైకి వస్తాయన్నమాట. ఆయిల్ ఇలా అంటూ ఉండాలి. కలర్ బాగా మారాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. కాకినాడ కాజా తెలుసు కదండి ఏ రంగులో ఉంటుందో, ఆ రంగు వచ్చేంత వరకు దోరగా వేపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టేసుకోవాలండి, పిండి లోపలికంటే వేగాలి కాబట్టి. ఇదిగోండి ఈ విధంగా వచ్చినాయి కదా గోల్డెన్ బ్రౌన్ కలరు. ఇప్పుడు ఇవి వేడిగా ఉండగానే పాకంలో వేసేసుకోవాలి. యాజ్ టీజ్గా నెక్స్ట్ వాయి కూడా ఇలా వేసేసుకోవాలండి. ఇవి వేసిన వెంటనేనండి పాకంలో బాగా ముంచాలి. అప్పుడు బాగా పాకం పట్టుద్దండి, గొట్టంలా బాగా లోపలికంతా వెళ్తుంది పాకం మొత్తం. వీటిలో బాగా కలుపుతూ ప్రెస్ చేస్తూ ఆయిల్లో ఉంచాలండి, అది సారీ పాకంలో ఉంచాలండి మొత్తం. నెక్స్ట్ why కూడా ఇదే విధంగా వేయించేసుకున్నాం చూసారండి. అన్నిటిని కూడా ఉన్న అన్నిటిని కూడా ఇదే విధంగా వేయించుకుని వేడివేడిగానే పాకంలో వేసేయాలి. పాకంలో వేసిన వెంటనే బాగా కలుపుతూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఆయిల్ పాకంలో బాగా పట్టేలాగా కలపాలండి. ఇదిగోండి అయిపోయినాయి. పాకంలో వేసేసాం కదా, ఇలా ప్రెస్ చేస్తూ పాకంలో ఉంచాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇలా ఉంచేసేద్దారు, తర్వాత చూద్దారు. హాఫ్ అన్ అవర్ అయింది కదండి, ఎలా ఉన్నాయి చూసేద్దారు. చూసారండి పాకంలో బాగా నానిని. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో సర్వే చేసుకోవడమేనండి. ఇంకోండి పాకం కూడా ఎలా నానిందో మీకు చూపించేస్తాను చూడండి. ఇంకోండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చినాయో.
ఎంత బాగున్నాయి చూడండి. పాకంలో బాగా తిని గొట్టం కాజాలని కూడా అంటారు కదండి వీటిని. బాగా చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.